ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 9 ముగింపు 10వ వచనం.
నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము.
నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము.
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు.
అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును.
10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు దేవునికి మహిమ కలుగునుగాక.
మరణము వరకు నమ్మకముగా ఉండుము.
ఇక్కడ రాయబడిన మాటలు చాలా క్లుప్తంగా వివరంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనం ధ్యానం చేసుకుంటే నిజంగా ఈ మాటను బట్టి ప్రతి కుటుంబము ధైర్యం పొందాల్సిందే. ఎందుకంటే ఇక్కడ చక్కని మాట ఉంది, నీవు పొందబోవు శ్రమలకు భయపడొద్దు అని ప్రభు మాట్లాడుతున్నాడు. నేను ధ్యానం చేస్తా, కన్నీరు గార్చి ప్రభును వేడుకుంటా ఉన్నాను. ప్రభా, మరి సిస్టర్ గృహానికి వెళ్తున్నా, మీరు దర్శించండి. ఆ బిడ్డ ఎటువంటి ఆశ కలిగి ఉందో ప్రాణమును మీరు తృప్తిపరచండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మా ప్రాణములు నీ వాక్యము కొరకు ఆశపడుతున్నాయి, నీ మాట కొరకు ఎదురు చూస్తా ఉన్నాయి. మనుషుల మాటల కొరకు మేము ఎదురు చూడట్లేదు నాయన. కాబట్టి ఖచ్చితంగా బిడ్డతో నీవు రాత్రి మాట్లాడాలి అని ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు హఠాత్తుగా ఈ ప్రకటన 2:9 ముగింపు 10 వచనాలు నాకు చదవమని ప్రభు ప్రేరేపించారు. చదివినప్పుడు నిజంగా నాకైతే వెంటనే ఈ లేఖన భాగం అర్థమైపోయింది. మీకు వివరిస్తాను చూడండి. నీవు పొందబోవు శ్రమలకు భయపడొద్దు, ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు, 10 దినములే శ్రమ కలుగుతుంది అన్నారు. ఈ పూట ప్రభు అన్నారు 10 దినాలే శ్రమ కలుగుతుంది, అది పట్టుకోమని ప్రభు నాతో మాట్లాడారు. అంటే ఈ పూట మెసేజ్ అంశం ఏంటంటే, నీ శ్రమలన్నిటికీ లెక్క ఉంది. ఖచ్చితంగా మనం అనుభవిస్తున్న శ్రమలు, మనం అనుభవిస్తున్న నిందలు, మనం అనుభవిస్తున్నటువంటి ఆ చిన్న చిన్న శోధనలు, చిన్న చిన్న ఇరుకుల కంటే ఒక లెక్క ప్రభు పెట్టించారట. ఈ గొప్ప మాట, ఈ సత్యాన్ని రాత్రి మనం తెలుసుకోవాలి. శ్రమ 10 దినాలే కలుగును అని బైబిల్లో ప్రభు చెప్పారు. శ్రమకి దేవుడు లెక్కాపత్రం విధించి పెట్టాడు. విచ్చలవిడితనంగా వచ్చేసి మన మీద సంవత్సరాల పాటు ఉండటానికి వీల్లేదంటే శ్రమకి కొన్ని దినాలు లెక్కలో పెడతాడంట ఆ శ్రమను దేవుడు. ఇన్ని దినాల మట్టుకే బిడ్డ జీవితంలో పనిచేయాలి నువ్వు, ఇన్ని దినాల మట్టుకే దేవుడు అనుమతిస్తూ ఉంటాడు కొన్ని శోధనలు, కొన్ని శ్రమలు, కొన్ని ఇరుకులు, కొన్ని బాధలు, కొన్ని ఇబ్బందులు. కానీ అవి శాశ్వత కాలం ఉండిపోయేవి కాదు, అవి శాశ్వత కాలం మనతో జీవించేవి కాదు, అవి శాశ్వత కాలం వరకు మనతో జర్నీ చేసేవి కాదు. కానీ ఆ శ్రమలు లిమిట్ లో దేవుడు మనకు అనుమతిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
10 దినములే శ్రమ ఉన్నది. శ్రమ ఇన్ని దినాలే ఉంటుంది. దేవుడు మన జీవితంలోకి వచ్చిన శ్రమకు చెప్తాడంట, వారం రోజులుండి వెళ్ళిపోవాలి నా బిడ్డ జీవితంలో నుంచి, లేదంటే నెల రోజులుండి నా బిడ్డ జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి. దేవుడు శ్రమకు ఒక లెక్క పెట్టాడు.
దేవుడు శ్రమకు ఒక లిమిట్ పెట్టాడు. ఆ లిమిట్కి మించి అది చెలరేగిపోవడానికి లేదు మన జీవితంలో. అయ్యో శ్రమలు వచ్చేస్తున్నాయి, శోధనలు వచ్చేస్తున్నాయి, ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, తలకాయ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఏంటి నా జీవితం, ఇక నేను బ్రతికినంత కాలం ఇంతేనా అని అనుకుంటాం మనం. కాదట. దేవుడి రోజున ప్రతి ఒక్క శ్రమలు పడుతూ ఇబ్బందులు పడుతున్న కుటుంబంతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమకు నేను కొన్ని దినాలు పెట్టించాను అని ప్రభు చెప్తా ఉన్నారు. బైబిల్ అయితే చెప్తుంది, అక్కడ రాయబడిన మాటలు 10 దినాలు అని చెప్పినట్లుగా, ఏమో మనకి నెల రోజులేమో, మనకు సంవత్సరం ఏమో, మనకు 2 సంవత్సరాలేమో, మనకు 2-3 నెలలేమో, నీకు వస్తున్న చిన్న చిన్న శోధనలు, నీకు వచ్చిన చిన్న చిన్న ఆ అభ్యంతరకరమైనటువంటి ఇబ్బందులు, నీకు వస్తున్నటువంటి లేనిపోని మాటలు వింటాం, లేనిపోని సంఘటనలు కుటుంబాల్లో జరగటం, నేను ఎప్పుడు జరగని వింత విషయాలు, వింత సందర్భాలు నీ జీవితంలో జరగటం నువ్వు చూస్తా ఉన్నావు. కానీ ప్రభు అంటున్నాడు, అవన్నీ కొన్ని రోజులు మాత్రమే నిలబడతాయని ప్రభు చెప్తా ఉన్నాడు. శ్రమకి నేను లెక్క పెట్టాను, అవి నీ జీవితంలో వెలుబడి చేయవు, అది జీవిత కాలం ఉండదు, నువ్వు చనిపోయిన దాకా నీ వెంట పడవు, కొన్ని దినాలు ఉంటాయి, తుదకు వాటిని నేను తరిమి కొడతానని ప్రభు మాట్లాడుతా ఉండే రాత్రి. అయితే ఆది కాండంలో అబ్రహాము గారిని దేవుడు దర్శించారు. గాఢ నిద్ర కలగజేసి అబ్రహాము గారిని దేవుని దర్శించి అబ్రహాముతో చెప్తా ఉంటారు, ఇదిగో నీ ఆ ప్రజలు 400 సంవత్సరాలు బాధపడతారు ఐగుప్తులో, మరలా వారిని నేను విడిపించి వాగ్దాన దేశానికి చేరుస్తానని దేవుడు చెప్పాడు. ఒకసారి చూడండి, 15వ అధ్యాయం 14 వచనంలో, ఆది కాండము 15వ అధ్యాయము 14 వచనం.
వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
ఏమన్నా ఒక మాట నేను అడుగుతాను, అబ్రహాముకి దేవుడి దర్శనము చూపించినప్పుడు ఇంకా ఈసాకు లేడు, ఇంకా యాకోబు లేడు. కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఈ దర్శనం ఎప్పుడైతే అబ్రహాముకు కలిగిందో, కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఇదంతా ప్రాసెస్ జరిగింది. ఈ ఇజ్రాయేల్ ప్రజలందరూ ఐగుప్తులోకి వెళ్ళటం, అక్కడ 430 సంవత్సరాలు అలా అక్కడ ఉండటం, దేవుడు ముందలే కొన్ని వందల సంవత్సరాల ముందలే దేవుడు అబ్రహాముకు చూపించేశాడు. అబ్రహాము కొన్ని వందల సంవత్సరాల తర్వాత శ్రమ రాబోతుంది, ఇదిగో ఇలా రాబోతున్నారు, నీలో నుంచి ఇస్సాకు రాబోతున్నారు, అక్కడి నుంచి యాకోబు రాబోతున్నాడు, యాకోబు ఇజ్రాయేలుగా మారబోతున్నాడు, ఇజ్రాయేలు ఆ జనంలో 12 గోత్రాలు అవ్వబోతున్నాయి, 12 గోత్రాలు వారు ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తుకి బానిసత్వంలో వెళ్ళబోతున్నారు, అక్కడ 400 సంవత్సరాల్లో వాళ్ళు ఉంటారు, అక్కడ నుంచి విడిపించి నేను స్వాస్థ్యంగా ఇవ్వబోయే దేశానికి వాళ్ళు పంపిస్తానని ప్రభు చెప్పేశారు. అప్పటికి అసలు శ్రమ లేదు, అప్పటికి ఇబ్బంది లేదు, అప్పటికి ఇస్సాకు లేడు, అప్పటికి యాకోబు లేడు. కానీ దేవుడు శ్రమ ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుందో, అది ఎన్ని సంవత్సరాలు ఉంటుందో కూడా చెప్పేశాడు. ఆ రోజు చెప్పాడు కదా ఇస్సాకు అనుకోవాలి, ఆ రోజు చెప్పాడు కానీ యాకోబు అనుకోవాలి, ఇజ్రాయేల్ అనుకోవాలి. అలాగున దేవుడు రాబోయే శ్రమ ఎప్పుడు వస్తుందో, ఆ శ్రమ ఎన్ని దినాలు ఉంటుందో కూడా ప్రభు చెప్తా ఉన్నారు. ఈ పూట ఒకే ఒక మాట పట్టుకోవాలి, శ్రమలు రావటం కామనే, ఇబ్బందులు రావటం కామనే, తలకాయ నొప్పులు రావటం కామనే, చిన్న చిన్న గొడవలు రావటం కామనే, అసలు నీకు ఎదురవని సమస్యలు ఎదురవటం కామనే. కానీ ఒక మాట చెప్తాను, అవి కొన్ని దినాలే ఉంటాయి, కొన్ని నెలలే ఉంటాయి, కొన్ని సంవత్సరాలే ఉంటాయి. నా దేవుడు మన తుదకు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
అవి శాశ్వత కాలం ఉండవు, అది చివరి వరకు ఉండవు, అది భారం అవ్వదు. అవి కొన్ని దినాల్లో ఉంటే ఈ రోజున మన గుండెకి మనం ధైర్యం చెప్పుకోవాలి. ఈ శ్రమలన్నీ కూడా కొంతకాలం మాత్రమే మనం వేధించుకు తింటాయి. దేవుడు వాటికి ఒక గమ్యస్థానాన్ని అనేది పెట్టాడు, ఒక పులి స్టాప్ అనేది పెట్టాడు. పలానా నెలలో పలానా తారీఖున శ్రమ పోవాలని దేవుడు ఆల్రెడీ ఫిక్స్ చేసేసాడు నీ జీవితంలో. ఇవి ఎంతో కాలం ఉండవు మన జీవితంలో. జరుగుతున్న సందర్భాలన్నీ నువ్వు జ్ఞాపకం చేసుకుని బాధపడి భయపడి టెన్షన్ పడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతకాలం వట్టికి అని సంతోషం వచ్చేయాలి రాత్రి. అయ్యా నా శ్రమ తీరబోయే రోజు ఏదో ఒకటి రాబోతుంది, నువ్వు నా శ్రమకు ఫుల్ స్టాప్ పెట్టావు, నా శ్రమకి ఇక ఆగమనాలు పెట్టేసావు, నా శ్రమకి ఇక ఫుల్ స్టాప్ పెట్టేసావు, నా శ్రమను తొలగించే దినం ఒకటి రాబోతుంది. నా శ్రమలు కొంతకాలమే, కొన్ని రోజులే, కొన్ని నెలలే, కొన్ని సంవత్సరాలే, కానీ తుదకు ఏముంటుందండి? ఆశీర్వాదం, దీవెన, శాశ్వతమైనటువంటి అభిషేకం, శాశ్వతమైన అభివృద్ధి, శాశ్వతమైన ఆనందాన్ని దేవుడి కుటుంబానికి, బిడ్డలకి, దేవుడు మన కుటుంబాలకు అనుగ్రహించబోతా ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. దేవుడు శాశ్వతమైనటువంటి కృపను మనకు అనుగ్రహిస్తా ఉన్నారు. చూడండి, ఇక్కడ చెప్పని మాట, 10 దినాలు శ్రమ ఉండబోతుంది అన్నాడు. ఇప్పుడు 10 దినాలు శ్రమ ఉండబోతుందని దేవుడు చెప్పాడు కదా. నువ్వు 9 రోజులు ఉపవాసం ఉన్న శ్రమ పోదు, 11వ రోజుకే శ్రమ విడుదలైపోతుంది.
ఆమేన్.
దేవుడు పెట్టిన టైం వరకు ఆ శ్రమ మనకు ఉంటది. నువ్వు ఉపవాస ప్రార్థన చేసేసిన మనము ఆ శ్రమ పోవాలని, కానీ దేవుడు పెట్టిన టయానికి, దేవుడు పెట్టిన సమయానికి, దేవుడు పెట్టిన ఫుల్ స్టాప్ కి పోత తప్ప మనం ఏదో ఉండి ప్రార్థన చేస్తున్నామని దేవుడు తీసేయడండి. ఇక్కడ 10 దినాలు శ్రమ, ఖచ్చితంగా 10 దినాలు అది మనం అనుభవించాలి. ఖచ్చితంగా 10 దినాల శ్రమ మన జీవితంలో పనిచేస్తుంది. మనం 10 దినాలు ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు చేసిన 11వ దినానికి రిలీఫ్ వచ్చేస్తుంది మనకి.
హల్లెలూయా.
అది దేవుడు క్లుప్తంగా క్లియర్ గా మాట్లాడుతున్నాడు. ఈ రోజున మళ్ళీ చెప్తున్నాను, మనం సంతోషించవలసిన మాట ఏమన్నా ఈ వచనాల్లో ఉందంటే మన శ్రమకి లెక్క పెట్టి దేవుడు ఉంచాడు. మనం అనుకుంటున్నాం ఇది నాతో పాటు వచ్చేస్తుందా, ఇక నా జీవితాలు మారవా, మా బ్రతుకులు మారవా, ఇక ఇంతేనా, నా పుట్టుకింతేనా, నా గోత్రం ఇంతేనా, నా నక్షత్రం ఇంతేనా, నా గొడవ ఇంతేనా, నేను పుట్టిన గడిలు మంచివి కాదేమో, నేను ఏ పాపం చేసుకున్నాను, ఇవన్నీ కూడా సహజంగా ఒక మానవ యొక్క మేధస్సుకి తట్టినటువంటి ఆలోచనలు ఇవి. మనం ఎప్పుడు బయటకు చెప్పపోయినా మనసులో అనుకుంటాం, ఎందుకు ఈ దరిద్రపు బ్రతుకు, ఎందుకు ఈ దరిద్రపు జీవితం అనుకుంటూనే ఉండుంటారు. ఎవరో ఒకరు ఎవరో ఒక సందర్భంగా ఏదో ఒక రకంగా ఎందుకు వచ్చినాయి నాకు శ్రమలు, ఎందుకు పుట్టాను రా బాబు నేను, ఎందుకు దేవుడు నన్ను భూమి మీదకు పంపించాడు ఈ శ్రమలు చూడటానికా, ఇబ్బందులు చూడటానికా అనుకుంటాం. కానీ ఈ రోజున సంతోషిద్దామా, ఈ రోజున ఆనందిద్దామా, ఈ రోజున దేవుని పక్షం నిలబడదామా, వాక్యాన్ని పట్టుకుందామా? అవి కొంతకాలమే ఉంటాయట, అవి కొన్ని రోజులే ఉంటాయట, కొన్ని నెలలే ఉంటాయట. దేవుడు వారిని తొలగిస్తానని వాగ్దానం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకుందాం, శ్రమను తప్పించమని ప్రార్థన చేయకూడదు. శ్రమలో బలమిమ్మని, నిలబడే తత్వం ఇమ్మని, ఆ శ్రమను ఎదుర్కొనేటువంటి గుణగుణాలు సద్గుణాలను దయచేయమని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే శ్రమను తీసే, శ్రమను తొలగించే అని చెప్పిన వాక్యానికి విరుద్ధంగా మనం ప్రార్థన చేసినా శ్రమ పోదండి.
అందుకే వాక్యానికి విరుద్ధంగా మనం ప్రార్థన చేయకుండా వాక్యానికి అనుగుణంగా ప్రార్థన చేయాలి. ఎలాగంటే, ప్రభా ఈ శ్రమను నాకు అనుమతించావు నాయన, ఈ శ్రమలో నేను పరిశుద్ధపడాలి, ఈ శ్రమలో నేను పరిపూర్ణం అవ్వాలి, ఈ శ్రమ నన్ను మహిమకు తీసుకువెళ్ళాలి, ఈ శ్రమ నాకు బోల్డ్ పాఠాలు నేర్పించాలి, ఈ శ్రమ నన్ను స్ట్రాంగ్ పర్సన్ చేయాలి, ఒక నిలబడిపోయే వ్యక్తిగా తయారు చేయాలి, ఒక స్థిరమైన ఒక ఆయుధంగా నన్ను చేయాలి. ఈ శ్రమను ఎదుర్కొనే కృపనివ్వండి, ఈ శ్రమలో నిలబడే కృపనివ్వండి, ఈ శ్రమలో నిన్ను ఒక్క మాట దూషించకుండా ఉండే కృప నాకు ఇవ్వండి. ఈ శ్రమలో నాయన అపవాది నాకు అనేకమైన ప్రేరేపణలు ఇస్తుండగా నిన్ను ఒక్క మాట అనకుండా నాయనా నీ కృప నాకు దయచేయండి ప్రభా. ఈ శ్రమను నిలదొక్కుని నిలబెట్టుకొని నడిచి ఎదుర్కొనే కృప మీరు అనుగ్రహించండి. ఈ శ్రమ నన్ను ప్రభా నా మస్టు నా మలినాలను తొలగించేటట్లుగా శ్రమను మీరు మార్చండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, మరి శ్రమ కొన్ని దినాలే, శ్రమ కొన్ని నెలలే, శ్రమ కొన్ని సంవత్సరాలే. మరి సంతోషం లెక్కలేనన్ని, ఆనందం లెక్కలేనన్ని, దీవెన లెక్కలేనన్ని, అభిషేకం లెక్కలేనన్ని దినాలండి. నువ్వు అనుభవించిన కొలది అనుభవించవచ్చు. దేవుడు దీవెనికి 10 రోజులే, సంతోషానికి 10 రోజులు అని బైబిల్ ఎక్కడ చెప్పలేదు. శ్రమకు మాత్రమే 10 రోజులు అన్నాడు, సంతోషానికి వేవేల రోజులు అన్నాడు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంటే నువ్వు సంతోషించడానికి లెక్కపత్రం లేదు. ప్రభా నేను ఒక్కరోజు సంతోషించే కృప కాదు కదరా, నువ్వు ఒక్కరోజు కాదు, నువ్వు బ్రతికినంత కాలం సంతోషించు. ప్రభా మరి శ్రమలేంటి నా జీవితంలో అంటే, శ్రమలు కొన్ని రోజులు నేను అనుమతించాను. ఆ శ్రమల ద్వారా నువ్వు స్ట్రాంగ్ పర్సన్ అయిపోతావు, గట్టిగా అయిపోతావు, ఇంకెన్ని ఒడిదుడుకులు వచ్చినా పడిపోవు. ఆ శ్రమలో నిన్ను పరిపూర్ణం చేస్తాను. పరిశుద్ధ దేవుని ప్రణాళిక ఉంటుందండి. మన జీవితంలో శ్రమలు అనుమతిస్తున్నాడంటే ఎప్పుడు జరగనివి వింత వింతవి మన కుటుంబాల్లో జరుగుతున్నాయి అంటే దేవుడు అనుమతిస్తాడు. అనుమతి ఇవ్వకుండా అపవాదిగడు ఏమీ చేయలేడు మన జీవితంలో. కాబట్టి దేవుడు లెక్కతో పంపిస్తాడంట శ్రమని. ఇన్ని నెలలే ఉండాలి, ఇన్ని రోజులే ఉండాలి. కానీ సంతోషాన్ని మన మీదకు పంపించినప్పుడు ఆ సంతోషానికి ఇన్ని రోజులే ఉండమని చెప్పడంట ఆయన. దీవెన నీ బిడ్డల మీదకి నీ మీదకు పంపించినప్పుడు ఓ దీవెన నువ్వు ఇన్ని రోజులే ఉండమని చెప్పడంట. అభిషేకాన్ని మన మీదకు పంపినప్పుడు నువ్వు ఇన్ని దినాలే ఉండమని చెప్పడంట. శాశ్వత కాలం నా బిడ్డల మీద ఏలుబడి చేయమని చెప్తాడంట. శాశ్వత కాలం పని చేయమని చెప్తాడంట. శాశ్వత కాలం వాళ్ళు ఆశీర్వదించమని చెప్తాడంట. హల్లెలూయా. లెక్కలేనన్ని సంవత్సరాలు మనము సంతోషాన్ని, ఆనందాన్ని, సమాధానాన్ని, అభిషేకాన్ని పొందొచ్చండి. దేవునికి స్తోత్రం. యోసేపు ఐగుప్తులో శ్రమ పడిన కాలం ఎక్కువ, పరిపాలించిన కాలం ఎక్కువ? పరిపాలించిన కాలమే ఎక్కువ. శ్రమ పడిన కాలం కొంత కాలం, పరిపాలించిన కాలం బోల్డంత కాలం. జ్ఞాపకం చేసుకోండి. మరొక మాట, దావీదు తన జీవితంలో నలిగిపోయి శ్రమ పడిన కాలం ఎక్కువ, ఏలుబడి చేసిన కాలం ఎక్కువ? ఏలుబడి చేసిన కాలమే ఎక్కువ. అదే నేను అంటున్నాను, బైబిల్లో భక్తులు శ్రమలు పొందిన కాలం కొంత ఉంటే అలా ఆశీర్వదించబడిన కాలం బోలెడంత ఉంది.
అందుకే ఈ రోజున పరిమళకి నా తరపున, దేవుని తరపున, వాక్యం తరపున శ్రమలు కొంతకాలమే ఉంటాయి. ఆశీర్వాదం నీ మీద, బిడ్డల మీద, కుటుంబం మీద తరతరాలకు నువ్వు అనుభవించినంత నీ ఇష్టమే, నీ ఇష్టమని ప్రభు చెప్పారు. నాకు చాలా సంతోషం వేసింది మాట బట్టి. ఎందుకంటేనండి ఈ రోజున అక్కకి దేవుడు, ఎందుకు నేను కెమెరా స్టాండ్ పెట్టేమన్నా చాలా మంది ఈ వాక్యం వినాలి. దేవుడు నిజంగా చాలా దర్శించండి ఈ వాక్యం ద్వారా. యోసేపు దేవునితో మాట్లాడుతున్నాడు. యోసేపు ఐగుప్తులో శ్రమ పడింది కొంతకాలమే, కానీ ప్రధానమంత్రిగా ఏలుబడి చేసింది అనేక కాలాలను ప్రభు మాట్లాడాడు. దావీదు అరణ్యంలో అడవిలో మందను కాసుకుంటే శ్రమ పడింది, బాధపడింది కొంతకాలమే. తను రాజుగా ఇజ్రాయేల్ ప్రజలకు ఏలుబడి చేసింది అనేక సంవత్సరములు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అలాగని దేవుడు మన జీవితంలో అతను బలమైన కార్యం చేయునుగాక. ఏ రూపంలోనైనా ఏ కారణం చేతైనా శ్రమ వచ్చినా అవి నిరంతరం ఉండవు. శ్రమ నీకు ఏ రూపంలోనైనా రానివ్వండి, ఏ వ్యక్తి ద్వారానైనా రానివ్వు, ఏ పర్సన్ ద్వారానైనా రానివ్వు, ఎటువంటి పనుల ద్వారానైనా రానివ్వు. శ్రమలు ఎలాగన్నా రావచ్చు కాక మన జీవితం మీద. ఇలానే శ్రమ రావాలని ఏమీ లేదు. ఎటువైపు నుంచన్నా, ఎవరి వైపు నుంచన్నా, ఏ ప్రయత్నం నుంచైనా మన మీదకు శ్రమ వచ్చినా అవి నిరంతరము కావు అన్న సోయ మనకుంటే మనం ఖచ్చితంగా శ్రమలో ధైర్యంగా ఉంటాం, ఎప్పుడూ బాధపడము. ఎందుకంటే ఆహా వచ్చిందిలే ఈ శ్రమ వచ్చింది, ఇది కొంతకాలం ఏదైనా మనం మాట్లాడుకోవాలి, దేవుని వాక్యాన్ని మాట్లాడుకోవాలి. శ్రమ 10 దినాలు కలుగును, శ్రమ 2 నెలలు కలుగును, శ్రమ 3 నెలలు కలుగును, శ్రమ సంవత్సరం కలుగును. ఇది జీవితాంతం ఉంటదా సస్తుందా? ఉండదు. అది అంతమైపోయే రోజు దేవుడు దానికి ఒకటి పెట్టాడు, అది ముగింపు రోజు దేవుడు ఒకటి దానికి పెట్టాడు, అది పారిపోయే రోజు దేవుడు ఒకటి పెట్టాడు. ఇప్పుడు అపవాది వచ్చాడు మన కుటుంబంలోకి, అపవాది సొరబడిపోయాడు, ఎప్పుడు లేని విధంగా పరిస్థితులు మారిపోతా ఉన్నాయి. వాడు వచ్చి దాపురించేశాడంటే అర్థం ఏంటి? ఆడు వెళ్ళిపోయే రోజు ఒకటి ఉంది, వాడు ఉండిపోడు మన జీవితంలో. కానీ నీ గుమ్మాన్ని దాటి లోపలికి ఆశీర్వాదం వస్తుంది, వెళ్ళమను వెళ్ళిద్దేమో. నీ గుమ్మాన్ని దాటి అభిషేకం వస్తుంది, దాన్ని వెళ్ళమని వెళ్ళిద్దేమో. నీ గుమ్మాన్ని దాటి సమాధానం వస్తుంది, వెళ్ళమని వెళ్ళిద్దేమో. వెళ్ళదండి, వెళ్ళదండి. అది ఏలుబడి చేయడానికి వస్తుంది మన జీవితం మీద. ఈ అభిషేకం, ఈ ఆశీర్వాదం, ఈ పరిశుద్ధాత్మ, ఈ సకలమైన దీవెన వర్షం ఏలుబడి చేయడానికి వస్తుంది మన జీవితాల మీద. మన జీవితాల మీద మనం మరణించే వరకు, దేవునికి మనల్ని మన ఆత్మ అప్పగించేంత వరకు కూడా మనతో ఉండడానికి వస్తుంది లోపలికి. కానీ వాటితో పాటు ఒకడు వస్తాడు చూసారా, వాడు మాత్రం మన మరణం దాకా వాడు ఉండడు మన జీవితంలో. వాడు వెళ్ళిపోవాలి ఎప్పటికైనా. వాడు వచ్చిపోయి చూసుకొని ఏదో కొన్ని ఇబ్బందులు పెట్టి ఏదో కొన్ని సృష్టించేసి వాడు వెళ్ళిపోవాలి రేపటి రోజున. కానీ శాశ్వతమైనది ఒకటే, అది దేవుని ఆశీర్వాదం. హల్లెలూయా. కీర్తనలో 23వ కీర్తన అందరికీ తెలుసండి. ఫస్ట్ నుంచి ఒక్కసారి మీరు చూసుకోండి ఒకసారి. యెహోవా నాకు కాపరి అని అంటాడు, నాకు లేమీ కలగదు అంటాడు, పచ్చిక బయలు పరుండ చేయండి అంటాడు, ఇంకా శాంతికరమైన జలముల్లో నడిపిస్తారు అంటారు, నా సేద తీర్చాడు అంటాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించాడు అంటాడు.
ఇప్పుడు చూడండి, గాఢాంధకారపు లోయలో పడిపోయాడు ఇప్పుడు దావీదు. యెహోవా నా కాపరి, లేమీ లేదు. ఎంత ఎంత బాగా బ్రతుకుతున్నాడో అతను, చాలా సంతోషంగా కుటుంబం చాలా ఆనందంగా వెళ్ళిపోతా ఉంది. కానీ ఒక్కనొక రోజున గాఢాంధకారంలోకి వెళ్ళిపోయాడంట. గాఢాంధకారంలో లిమిట్ ఎంత? మనం ఇంత చూపించాలి అంతే, కొంచెమే లిమిట్ అది.
హల్లెలూయా.
ఆమేన్.
గాఢాంధకారంలోకి వచ్చేసామంటే శాశ్వత కాలం ఉంటుందని అర్థం కాదు. ఇదేంట్రా ఇన్ని నెలలు బాగున్నావు, ఇన్ని నెలలు బాగానే ఉన్నావు, ఇన్ని నెలలు ఏమీ లేదు కుటుంబంలో, ఏంటి ఈ రోజు ఏంటి ఇలా ఉంది, ఈ సంవత్సరం ఏంటి ఇలా ఉంది, ఈ నెల ఏంటి ఇలా ఉంది, ఇక నా పని అయిపోయింది అనుకోవడానికి లేదు. అక్కడ కొంచెం లిమిట్ అది. అక్కడ ఒక వ్యక్తి చూడండి, అన్ని సమస్యలు లేనివాడుగా కనపడుతున్నాడు, పచ్చిక బయల్లో ఉన్నవాడుగా కనపడుతున్నాడు, శాంతి జలాలు తాగిన వ్యక్తిగా కనపడుతున్నాడు, తన ప్రాణం హాయిగా ఉన్నట్టుగా కనపడుతున్నాడు, నీతి మార్గంలో నడిచినట్టుగా కనపడుతున్నాడు. అలా కనపడిన వ్యక్తి సడన్ గా గాఢాంధకారంలో పడిపోయాడు. కానీ గాఢాంధకారపు లోయలో మనం సంచరిస్తున్నా సరే దేవుని హస్తం మన వెంట ఉంటూనే ఉంటది. ఎప్పుడు కూడా దేవుడు వదిలేసి వెళ్ళిపోడు ఆ సమయంలో. ఇన్ని రోజులు బాగున్నప్పుడు దేవుడు నీతో ఉండి, నీకేదో ఒక రోగం వచ్చేసినప్పుడు, ఏదో గొడవ అయిపోతున్నప్పుడు, ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు దేవుని వదిలేసి వెళ్ళడు. ఆ టైంలో ఎక్కువ మన దేవుడు ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాడు మన జీవితంలో. కానీ ఆ సందర్భం మనం గ్రహించమండి. కానీ దేవుని హస్తం మన వెనకాల అలా ఉంటది. గాఢాంధకారంలో ఏం చేసేసుకుంటామో, ఈ ఆలోచనల ద్వారా మనకి ఎటువంటి ఆలోచనలు వచ్చేస్తాయని దేవుడు ఎటువంటి ప్రయత్నాలకి పాలు పండవకుండా ఆయన హస్తాన్ని దేవుడు మన చేతి మన తల మీద పెడతా ఉంటాడండి. మరి ఈ పరిస్థితులు వచ్చి ఎందుకు నా జీవితం ఇంకెందుకు, కొంతమంది అనేకమైన శ్రమలు, కొంతమంది చాలా వరకు మరణం వరకు వెళ్ళిపోతా ఉన్నారు. కానీ దేవుని కృపండి, మనకి ఎన్ని శ్రమలు ఎన్ని బాధలు వస్తున్నా దేవుని దయా దాక్ష్యములతో కూడిన హస్తం మన పైన ఉంటుంది, దేవుని కృప మన మీద ఉంటుంది. అయితే వినండి, గాఢాంధకారంలోకి ఇప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళావు? గాఢాంధకారంలోకి వెళ్ళిపోయావు, అది శాశ్వత కాలం ఉండదు, అది కొంతకాలమే ఉండిద్ది. ఇప్పుడు గాఢాంధకారం నుంచి దేవుని బయటికి తీసుకొచ్చి గిన్నె నిండా పొర్లేటువంటి అభిషేకాన్ని ఇస్తాడు నీకు, గిన్నె నిండిపోయేటువంటి అభిషేకాన్ని ఇస్తాడు, శత్రువుల ముందు నీకు భోజనం పెడతాడు. ఇవన్నీ జరుగుతాయి. చిరకాలం యెహోవా సన్నిధిలో పెడతాడు, బ్రతుకు దినములన్నీ క్షేమములు కృపాక్షేమములు ఇస్తాడు. ఇవన్నీ రావాలంటే కొంతకాలం ఈ శ్రమలు అనుభవించడం మనకి మేలే. భక్తుడు అంటాడు కదండి, శ్రమ నాకు మేలాయన. ఖచ్చితంగా నీవు ఫేస్ చేస్తున్నవన్నీ అక్క ఖచ్చితంగా నిన్ను మేలులోకే తీసుకెళ్తాయి. ఏవి నిన్ను నాశనం చెయ్యవు, ఏవి నిన్ను పతనాన్ని చూడవు. నీకు వస్తున్న ప్రతి చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అది ఎలాంటి శ్రమైనా శ్రమే, చిన్నదైనా శ్రమే పెద్దదైనా శ్రమే. మనం ఏడుస్తున్నామంటే, మనం బాధపడుతున్నామంటే అది శ్రమే. ఏదైనా కానీ చిన్నక్క ఖచ్చితంగా అది నిన్ను మేలుకి అప్పచెప్పిద్ది. గాఢాంధకారంలో పడిపోయిన దావీదు భక్తుణ్ణి రెండంతుల అభిషేకానికి అప్పచెప్పింది ఆ శ్రమ. శత్రువుల ముందు కూర్చొని భోజనం తినటానికి అప్పచెప్పింది ఆ శ్రమ. జీవితాంతం కృపాక్షేమంలో తను వెంట పడేటట్టు చేసింది ఆ శ్రమ.
ఎంత గొప్ప కార్యం అండి. శ్రమలే మనల్ని ఆశీర్వాదానికి అప్పచెప్పబోతున్నాయి, శ్రమలే మనకి దీవెనకు అప్పచెప్పబోతున్నాయి. కొంతమంది అనుకుంటా ఉంటారు, ఈ శ్రమలన్నీ నాశనానికి అప్పచెప్పేస్తే, శ్రమలన్నీ కీడుకు అప్పచెప్పేస్తే, శ్రమలన్నీ శాపానికి. కాదు కాదు కాదు, దేవుడు మన జీవితాలలో అలా చేయడు. ఏ శ్రమ వచ్చినా ఖచ్చితంగా రెండంతుల ఆశీర్వాదం, రెండంతుల మేలు. మీరు యోబు గారిని చూసుకున్న అంతే, యోబు శ్రమకు అప్పగించబడ్డాడు కొంతకాలము, తరువాత అతడు రెండంతుల ఆశీర్వాదానికి అప్పగించబడ్డాడు. ఆ శ్రమ మొత్తం తీసుకెళ్లి రెండంతుల ఆశీర్వాదానికి అప్పచెప్పింది, రెండంతుల మేలుకు అప్పచెప్పింది, రెండంతుల అభిషేకానికి అతనికి అప్పచెప్పింది. కాబట్టి ఈ కుటుంబం కూడా అప్పచెప్పబడుతుంది అంటే ఏమైనా ఉందంటే అది ఆశీర్వాదానికి అప్పచెప్పబడుతుంది, అది దీవెనకి అప్పచెప్పబడుతుంది, అది దేవుని బలానికి అప్పచెప్పబడుతుంది, అది దేవుని కృపకే అప్పచెప్పబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు వాక్యంలో చూస్తే బబులోనులో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బంధించబడిన కాలం ఎంత, ఏలుబడి చేసిన కాలం ఎంత చూసారండి. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బంధించబడిన కాలం కొంతకాలం, వాళ్ళు ఆ బబులోను రాజ్యాన్ని ఏలుబడి చేసిన కాలం చాలా కాలం. ఇంకో విషయం చెప్దాం, ఆ హామాను వలన మొర్దెకై ఇబ్బంది కలిగిన కాలం ఎంత, 127 సంస్థానాలకు దీవెనకరంగా మారిన కాలం ఎంత చూడండి, మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. హామాను వలన మొర్దెకై ఆ యూదులందరూ బాధపడిన కాలం కొంత, 127 సంస్థానాలకు మొర్దెకై దీవెనకరంగా బ్రతికిన కాలం బోలెడంత. నిజమండి, మన శ్రమలన్నీ కొంతే, ఇబ్బందులన్నీ కొంతే, రోగాలన్నీ కొంతే, అప్పులన్నీ కొంతే, టెన్షన్ అంతా కొంతే, భయం అంతా కొంతే. ధైర్యము, ఆశీర్వాదం, ఆనందము, సదాకాలమైన కృప, హ్యాపీనెస్, సంతోషము, సరదా, ఎంజాయ్మెంట్, దేవుళ్ళు ఆనందం, ఇవన్నీ శాశ్వత కాలం, లిమిటెడ్, అన్లిమిటెడ్ అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునగా.
హల్లెలూయా.
దేవుడు అన్లిమిటెడ్ ప్యాక్ ని మన జీవితం మీద విడుదల చేయబోతా ఉన్నాడు.
ఆమేన్.
అన్లిమిటెడ్ గా బ్లెస్సింగ్స్ అనేవి మన జీవితంలో పనిచేస్తాయి. లిమిట్ గా మాత్రమే శాపము, ఈ కొదువ, ఈ బాధ, ఈ ఇబ్బంది, ఈ లోటు, ఈ శూన్యం పనిచేస్తుంది. ఇది లిమిట్ ఇది. కానీ అన్లిమిటెడ్ మన జీవితంలో దేవుడు ఓపెన్ చేయబోతా ఉన్నాడు. దాని కొరకై మనం ఎదురు చూద్దాం. దేవుడు అనేకమైన కార్యాలు చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లిదండ్రులు కోల్పోయిన బాధపడిన కాలం ఎంతండి? మహారాణికి బ్రతికే కాలం చాలా సంవత్సరాలు ఎస్తేరు. తల్లిదండ్రులను కోల్పోయిన బాధ, దుఃఖం కొంతకాలమే ఉంది. మహారాణిగా బతికిన కాలం బోలెడంత కాలం.
హల్లెలూయా.
బైబిల్లో మీరు ఎవరినైనా తీసుకోండి, ఏ పేరైనా తీసుకోండి, బాధ కొంత కనపడేది, బ్లెస్సింగ్స్ అనేక కాలాలు కనపడతాయి. ఎవరినైనా మీరు తీసుకుని, ఎవరిని తీసుకు, ఇప్పుడు నేను మర్చిపోయినవి కూడా మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. కొంతే బాధపడతారు, కొంతే శ్రమపడతారు, కొంతే నిందించబడతారు, కొంతే రోగాలు ఉంటారు, కొంతే అప్పుల్లో ఉంటారు, కొంతే మానసికంగా నలిగిపోతారు. కానీ బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు, మేలు, కృప శాశ్వత కాలం అనుభవిస్తూ ఉంటారు. ఎస్తేరు కూడా అంతే, తల్లిదండ్రులు లేరని చాలా ఏడ్చింది పాపం బిడ్డ. కానీ ఒక రాజుకి రాణిగా, భారీగా 127 సంస్థానాలకు ఒక రాణిగా ఆమె కొన్ని సంవత్సరాల పాటు ఏలుబడిలో ఉందండి. ఎంత బ్లెస్సింగ్స్ మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆమె ఏడ్చిన దినాలు కొన్ని, ఆమె బాధపడిన సంవత్సరాలు కొన్ని, ఆమె సంతోషించి ఆనందించి గెంతులేసిన సంవత్సరాలు బోలెడన్ని.
దేవుడు అట్టి కార్యాలు మన జీవితంలో చేయబోతా ఉన్నాడు.
ఆమేన్.
శ్రమ పోరాటం ఎంతకాలం? తాత్కాలికం. విజయము శాశ్వతమైనది. ఈ శ్రమ పోరాటం తాత్కాలికం. అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబానికి నేను చెప్తున్నా, శ్రమ పోరాటం కొంతకాలమే, విజయము జీవిత కాలము, శాశ్వత కాలం. దేవునికి స్తోత్రం కలుగునగా.
హల్లెలూయా.
ఆయన కోపం నిమిషం మాత్రం, ఆయన దయ శాశ్వత కాలం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయుష్కాలం అంటే బ్రతికినంత కాలం. ఆయన కోపము నిమిషమేనంట, ఆయన దయ, ఆయన దీవెన, ఆయన అభిషేకమైన ఆశీర్వాదం మనం బ్రతికినంత కాలం.
ఆమేన్.
కోపం ఎంత దేవుడు మన మీద కోపడితే నిమిషమే, మన మీద ఆశీర్వాదం చూపిస్తే శాశ్వత కాలం. దేవుడు అట్టి కార్యాలు కుటుంబంలో చేయబోతా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తుంది, మీరు కాలాలు సమయాలు గుర్తుపెట్టాలి. మరి ముఖ్యంగా ఇవి శ్రమ కాలాలు కొంతమే, ఇబ్బంది కాలాలు కొంతే, నష్టపోయేది కొంతకాలమే. ఇవి మనం గుర్తుపట్టాలి. ఇవన్నీ తీసుకెళ్ళిపోయి రేపటి రోజు మనల్ని అభిషేకానికి, రెండంతల మహిమకి, రెండంతల ఘనతకి, కృపలో నుండి అధిక కృపకి, మహిమ నుంచి అధిక కృప తీసుకెళ్ళిపోతాయి అని మనం క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, ఆత్మీయులుగా, రక్షణ పొందిన వారుగా మనం సంతోషించాలి. ఇది బయట వాళ్ళకి తెలియని నాకు సత్యం, ఇది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ఈ రాత్రి. శ్రమలో ఇప్పుడు పౌలయ్య అంటాడు, శ్రమలో ఆనందించండి. ఆనందం ఎందుకంటే ఆయనకి తెలుసు ఈ సబ్జెక్టు. శ్రమ ఏలుబడి ఎక్కువ కాలం చెయ్యదు, దానికి పర్మిషన్ దేవుడు ఇవ్వడు. ఒకవేళ పర్మిషన్ గిర్మిషన్ ఉందంటే ఆశీర్వాదానికి, సంతోషానికి, దీవెనికి, కృతజ్ఞత కూడికలకే ఉంటది. ఈ శాపానికి, దరిద్రానికి, రోగానికి, అప్పులకి, బాధలకి, తెలియని లేనిపోని గొడవలకి, లేనిపోని ఇబ్బందులకి, ఇవన్నీ కొంతకాలమే. అందుకే ఆనందిస్తూ ఉంటారు. జైల్లోకి వెళ్ళిపోయినా ఈ పౌలు సీలలు అక్కడ స్తుతి గీతాలు పాడుతున్నారంటే మతి చెడిపోయింది, బుర్ర బుర్ర పాడైపోతుంది ఒకడికి. ఎవడైనా శ్రమలో స్తుతి గీతాలు పాడతాడా, ఆనంద గీతాలు పాడతాడా, కేకులు పంచుకుంటాడా, లడ్లు పంచుకుంటాడా, చాక్లెట్లు, ఏంటి ఇది గొడవ? పౌలు సీలలకు తెలుసు ఇది కొంతకాలమే, ఇది కొన్ని గంటలే, కొన్ని రోజులే, కొన్ని నెలలే వాళ్ళకి తెలుసు. అదే దాంట్లో కూడా ఏడవకుండా, బాధపడకుండా సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఆ దేవుని ఆరాధిస్తున్నారు, పాటలు పాడుతున్నారు. వెంటనే భయంకరమైన భూకంపం ఆ సంఖ్యల మీదకి, ఆ శ్రమల మీదకి దిగి వచ్చేసింది. ఎంత గొప్ప కృప చూడండి. అక్కడ కాపలా కాసిన వ్యక్తి రక్షణ పొందినటువంటి దాఖలాలు ఉన్నాయి. అతను చెరసాలతో మొత్తం చెరసాలు టప్ప టప్ప ఓపెన్ అయిపోయింది. అందుకే ఎప్పుడు కూడా మనకు శ్రమ వస్తే మన జీవితం అయిపోయింది అని మన నోట్ల నుంచి అనకూడదు. దేవుని బిడ్డలుగా అనకూడదు. తెలియకపోతే అది తర్వాత సంగతి. మనకు తెలుసు కాబట్టి ఎప్పుడు కూడా కుటుంబంలో ఏమన్నా జరుగుతున్నప్పుడు ఇక అయిపోయింది నా జీవితం, ఇక ఏ ముగింపు వచ్చేసింది, ఇక నా బతుకు అయిపోయింది, నేను ఇక చచ్చిపోవటమే, ఇక నాకు ఇదే శరణం అని ఎప్పుడు మనం వాక్యం తెలిసిన మనం అనకూడదు. శ్రమ వచ్చిందంటే మనం సంతోషించాలి. దేవుడు ఏ కృపకి అప్పచెప్పబోతున్నాడో, ఏ మహిమకి అప్పచెప్పబోతున్నాడో, నీకు స్తోత్రం అయ్యా. 10 దినములు శ్రమ కలుగును, తర్వాత నీ నమ్మకంగా ఉంటే దేవుడు శాశ్వతమైన ఆశ్రమం. ఈ వాక్యం మనం గుర్తుకొచ్చేయాలి ఎప్పుడైనానండి. ఈ రోజు నేను వాక్యం చెప్తున్నాను మీకు, తర్వాత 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 ఎప్పుడైనా చిన్న చిన్నవి ఏమైనా ఎదురవుతుంటే వెంటనే ప్రకటన గ్రంథం మీకు గుర్తుకు రావాలి. వెంటనే ఈ వాక్యం మన మైండ్ లోకి వచ్చేయాలి.
మనం ఎందుకంటే దేవుని సోయిలో ఉంటే, వాక్యం సోయిలో ఉంటే ఖచ్చితంగా మనకు వాక్యం జ్ఞాపకం వస్తుంది. ఖచ్చితంగా వాక్యం మనం వినికిడిలో దాచుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
పోతీఫర్ ఇంట్లో కొంతకాలం, చెరసాల్లో కొంతకాలం, ఏలుబడి చేసిన కాలం చాలా కాలం. యోసేపు గారు పోతీఫర్ ఇంట్లో కొంతకాలం బాధపడ్డాడు, చెరసాల్లో కొంతకాలం బాధపడ్డాడు. అక్కడ ఏలుబడి చేసి, అక్కడ రెచ్చిపోయి, అక్కడ అందరికి అన్నం పెట్టి మనుషులందరికీ దీవెనకరంగా బతికిన కాలం బోలెడంత కాలం.
హల్లెలూయా.
యోసేపుని తీసుకున్నాం, శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, పోతీఫర్ ఇంట్లో నలిగిపోయాడు, చెరసాల జైల్లో వేసారు, అక్కడ నలిగిపోయాడు, నలిగిపోయి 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 కొంతకాలమే ఉంది. ఇక ఏలుబడి చేశాడండి. నలిగిపోయిన కాలాన్ని మర్చిపోయేటట్లుగా దేవుడు అతనికి రాజరికాన్ని ఇచ్చేశాడు. ఫరోకే దేవుడు అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ శ్రమ గుర్తు పెట్టుకోవడానికి కానీ, గుర్తుంచుకోవడానికి కానీ, పలానా కాలం అప్పుడు జరిగింది అంటానికి కానీ లేకుండా తృప్తి తీరా, తనివి తీరా బ్లెస్సింగ్ ఇచ్చేసి ప్రధానమంత్రిని చేసేసి ఫరో గారే చేతులు కట్టుకొని యోసేపు దగ్గర నుంచునే అంత గౌరవం ప్రధానం వచ్చిందంటే మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేశ దేశాలందరికీ, ప్రపంచం అందరికీ ఒక బో పెట్టి ఎత్తుగా నాలుగు మెతుకులు పెట్టి అయ్యాడంటే ఒకసారి జ్ఞాపకం చేసుకుని, ఈ శ్రమలు రాకపోతే అంత బ్లెస్సింగ్స్ ఈ వ్యక్తికి ఎక్కడి నుంచి వస్తాయి? కొంతకాలం అనుభవిద్దాం, కొంతకాలం ఓర్చుకుందాం, కొంతకాలం సహిద్దాం, కొంతకాలమే, ఎక్కువ కాలం ఏమి మన జీవితంలో పనిచేయవు. మనమే టెంప్టేషన్స్ అయిపోయి ఇబ్బంది పడిపోయి దేవుని తిట్టేసి వాక్యానికి విరుద్ధంగా చేసేసుకొని ఇదేంటి అసలు పిచ్చి పిచ్చికి ఎలా జరుగుతుంది ఏంటి, ప్రార్థన చేయడం కరెక్ట్ కాదేమో, ప్రార్థన చేస్తే శ్రమలు వచ్చేస్తున్నాయి, ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, అభిషేకం పొందిన వచ్చేస్తున్నాయి, ఇవన్నీ కాదండి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, మా జీవితంలో మేము చాలా శ్రమలు మా పుట్టుకు నుంచి, మా చిన్న వయసు నుంచి పడతా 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 వచ్చాం. నేను అనుకున్నాను, ఈ వాక్యం నేను చదువుతుంటే దేవునితో మాట్లాడుతుంటే, మేము శ్రమ పడిన కాలం కొంత అయితే, ఇప్పుడు మేము తిని ఆరగించి ఆనందించి గంతులు వేసి ఎగిరి కాలం చాలా సంవత్సరాలు. ఇంకా ముందు ముందు కూడా ఈ ఆనందమే మా జీవితంలో పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పట్లో నా చిన్న వయసులో అనుకునేవాడిని మా తండ్రి విషయంలో, ఇక మా జీవితం ఇంతేనేమో, మా బ్రతుకు ఇంతేనేమో, ఇక మా జీవితాలు ఇంతేనేమో అని చిన్న వయసులో అనుకునేవాడిని. నిజంగా అసలు ఆ నమ్మశక్యంగా లేని వ్యవహారం మా జీవితంలో దేవుడు తీసుకొచ్చేసాడు. ఆ గొడవ కానీ, ఆ వ్యవహారాలు కానీ, ఆ ముచ్చట్లు కానీ, ఆ సమస్యలు కానీ గొడవ ఇప్పుడు లేవండి. ఇప్పుడు అసలు లేవు. చూద్దామన్నా కనిపెడదామన్నా దాన్ని ఎక్కడ దాక్కున్నామన్నా అసలు దాక్కోవడానికి ఛాన్స్ లేకుండా దేవుడు ఆ శ్రమలు పంపించేసాడండి. నా తల్లి నలిగిపోయింది, మేము నలిగిపోయాం. మా నాన్న ద్వారా, బయట వారి ద్వారా అనేక రకాలుగా తిండికి లేక, తిప్పలకి లేక భయంకరంగా మా జీవితం అస్తవ్యస్తం అయిపోయిన ఆ కాలాన్ని నేను చూశాను. ఇప్పుడు ఆశీర్వాదం అనుభవించి, దీవెన అనుభవించి ఆ రోజున కొన్ని సంవత్సరాలు అయిపోతుందండి మా ఇంట్లో గొడవ జరగక. కొన్ని సంవత్సరాలండి, కొన్ని సంవత్సరాలండి, కొన్ని సంవత్సరాలండి. అసలు నిజంగా అసలు చిన్న వయసులో లెగితే గొడవ, మా నాన్న తాగొచ్చేసేవాడు, మమ్మల్ని కొట్టేసేవాడు, భయంకరంగా భయంకరంగా భయంకరంగా. ఇటు కదిలితే గొడవ, అటు కదిలితే గొడవ. ఇప్పుడు ఎటు కదిలినా గొడవ లేదు.
చూసారు ఎంత బ్లెస్సింగ్స్ అండి ఆ కుటుంబం మీద, ఎంత ఆశీర్వాదం అండి కుటుంబం, ఎంత దీవెన ప్రభు కుమ్మరించారండి. జ్ఞాపకం చేసుకుందాం, కొంత కొంత ఓపిక పడదాం, కొంత ఓపిక పడదాం. ఖచ్చితంగా ఈ ఓపికే రేపటి రోజున శాశ్వతమైన ఆశీర్వాదానికి, శాశ్వతమైన దీవెనకి, శాశ్వతమైన అభిషేకానికి, శాశ్వతమైనటువంటి సమృద్ధికి, సమాధానానికి దారి తీయబోతా ఉంది. హల్లెలూయా. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి మీ వినికిడిలో ఆశీర్వదించును గాక.